Hi my YouTube family, ఆషాఢ మాసంలో నా గోరింటాకు వీలు కాలేదు.
Hi family.
మా అమ్మమ్మ నిన్న పంపించింది నైట్. ఇప్పుడైతే గోరింటాకు అయితే నేనైతే తెంపేస్తున్నాను అన్నమాట. చూడండి, చాలా చాలా బాగుంది అయితే గోరింటాకు. ఇక్కడైతే గోరింటాకు చూడండి ఎంత బాగా పండిందో. తెంపడం అయితే అయిపోయింది. ఇలా కొన్ని కట్టలు ఉన్నాయి, అవి ఇంకా తెంపేస్తే అయిపోతుంది అనమాట నా వరకు అయితే. ఇప్పుడైతే తెంపేయాలి, చూద్దాం ఎలా పండుతుందో. నేనైతే ఫస్ట్ టైం అయితే పెట్టుకుంటున్నా మై గోరింటాకుని.
మా అక్క చిన్నప్పుడు పెట్టుకున్నట్టు.
ఇప్పుడైతే చూద్దాం పండుతుందో. నా అందుకు నేనే పెట్టుకుంటా రోజు. నాకైతే నాకు ఖర్చు గోరింటాకు, నాకు రోజు పెట్టుకోబుద్ధి అవుతుంది గోరింటాకు.
నేను పెట్టుకుంటే పెట్టుకో.
కానీ ఈ రోజు అయితే వీలైంది. ఆషాఢ మాసం అయిపోయినాక అయితే పెట్టుకు. మా మమ్మీ అయితే మమ్మల్ని అయితే తెంపమన్నది. తెంపకైతే మమ్మీ గ్రైండ్ చేసి గోరింటాకు అయితే పెడుతుంది. ఇప్పుడైతే నేనైతే గోరింటాకు అయితే పెడుతున్నాను. ఫస్ట్ టైం అయితే నేను పెట్టుకుంటున్నా, కానీ మా చెల్లె పెట్టుకుంటుందో పెట్టుకోవాలని అని అనుమానం అంతే. కానీ
నేనైతే పట్టుకుంటా.
పెట్టుకుంటుంది, కానీ మంట మంట అంటదేమో అని డౌట్ అంతే. కానీ చూద్దాం ఎలా వండుతుందో గోరింటాకు. ఓకేనా? ఇక్కడైతే కొన్ని అయితే స్టిక్స్ ఉన్నాయి, అవి ఇట్లనైతే ఇలా ఇలా ఉన్నాయి అన్నమాట. సో అందుకే ఇలా తెంపేస్తున్నాము కొన్ని.
ఇక్కడైతే బాల్స్ బాల్స్ ఉంటాయి, బాల్స్ బాల్స్ ఇకండి.
భలే ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి చూడండి, బాల్ చాక్లెట్స్ లెక్క. మా మమ్మీ గ్రైండ్ చేసింది ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడైతే మేము పెట్టుకుంటాం. ఫైనల్ అయితే మేమైతే గోరింటాకు పెట్టేసుకున్నాం. చూడండి బాగుందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి.
Subscribe our channel. Bye bye.
Bye bye.
Bell కొట్టడం మర్చిపోకండి.